ఈరోజు నేను మీకు మంచి మంచి తెలుగు సామెతలు చెప్తాను. ఆ సామెతల మధ్యన బొమ్మలున్నాయి. మీరు ఆ బొమ్మలు తీసేసి వాటి పేరు చెప్తూ సామెతలు మళ్ళీ చెప్పండి. ప్రయత్నించండి, మీ తెలుగు బాగా అభివృద్ధి పడుతుంది. Keep learning.
వీధిలో చెప్పుతో కొట్టి ఇంట్లో కాళ్ళు పట్టుకున్నట్టు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడు. ముందొచ్చిన చెవుల కన్నా వెనక వచ్చిన కొమ్ములు వాడి. కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు. కరువమంటే కప్ప కోపం, విడువమంటే పాము కోపం. డబ్బు ఉంటే కొండ మీది కోతి కూడా దిగి వస్తుంది. కడవ అంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ అన్నట్టు. అరిచే కుక్క కరవదు. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురిగినట్టు. రెండు పడవల పైన కాళ్ళు పెట్టినట్టు. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు. అందరూ పల్లకి ఎక్కితే మోసేవాళ్ళు ఎవరు? మంత్రాలకు చింతకాయలు రాలవు. గోటితో పోయేదానికి గొడ్డల దాకా ఎందుకు? పిడుగుకు గొడుగు అడ్డమా? ఎలుక ఎంత ఏడ్చినా పిల్లి కనికరిస్తుందా? పిరికి పందకు పిల్లి కూడా సింహంలా కనబడుతుంది. ముఖం బాగాలేదని అద్దం పగలగొట్టినట్టు. పులికి ఆకలైనా గడ్డి తినదు కదా.
ఈ సామెతలన్నీ ఒక పేపర్ మీద రాసి మీ టీచర్కు చూపించండి. Thank you for watching.